మన భారతదేశంలోనే ధనిక కుటుంబాల్లో ఒకటైన అంబానీ ఇంట పెళ్లి సందడి ఎంత ఘనంగా జరిగిందో, ఎంత సంబరంగా జరిగిందో మనందరికీ తెలుసు. Ananth Ambani, Radhika మర్చెంట్ పెళ్లి బట్టల్లో ఎంతగానో మెరిశారు. మరి ఈ వీడియోలో రాధికా మర్చెంట్ వెడ్డింగ్ లుక్ గురించి కొన్ని ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ చూసేద్దాం. గుజరాతీ ట్రెడిషన్లో ఈ లెహంగాని డిజైన్ చేసింది సెలబ్రిటీ డిజైనర్ అయిన మనీష్ మల్హోత్రా. సూర్యాస్తమయం థీమ్తో లెహంగాలో టూ కలర్స్ ప్యానల్స్ని యూజ్ చేశారు. ఇక ఆమె బ్లౌజ్లో అసలు బంగారం కార్చోబి వర్క్ని చేసినట్టుగా తెలుస్తోంది. ఇక ఆమె పరదాకు రెడ్ కలర్పై లాటైస్ డిజైన్ చేసినట్టుగా, ఆమె దుప్పటాకి బనారసి ఓవెన్తో మాస్టర్ పీస్ లుక్ వచ్చేలా చేశారు. ఇక ఆమె నగల విషయానికి వస్తే వంశపారంపరంగా వస్తున్న నగలనే ధరించినట్టుగా తెలుస్తోంది. మరి ఆమె లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఇక Ananth Ambani Radhika నుదుటిన బొట్టు పెట్టే సమయంలో ఆమె వైట్ అండ్ రెడ్ కలర్ లెహంగాలో మెరిశారు. ఈ లెహంగా వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లోనే ఉండడానికి కారణం గుజరాతీ సాంప్రదాయంలో పెళ్లి కూతురు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కలర్ దుస్తుల్లోనే మెరవాలట. ఇక ఈ లెహంగాకి కూడా ఆమె వంశపరంపరంగా వస్తున్న నగల్నే ధరించారు. ఈ లెహంగాని డిజైన్ చేసింది అబుజాని సందీప్ ఖోస్లాగా తెలుస్తోంది. అలాగే ఆమె మేకప్ని చాలా న్యాచురల్గా ఉంచారు. రెడ్ కలర్ లిప్స్టిక్తో హైలైట్ చేసినట్టుగా తెలుస్తోంది. రాధికా మర్చెంట్ పెళ్లి లుక్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్స్లో చెప్పండి.